ఉదయకాలపు ప్రార్థన. అందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. ఈ ఉదయకాలంలో మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకుని నాయనా, వారు చేసే ప్రయాణాలలో, పనులలో మీరు తోడుగా ఉండండి. ఎంతోమంది బిడ్డలు ఆరోగ్య పరిస్థితి బాగాలేక హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. వారికి ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా చూడండి నాయన. ఎంతోమంది ప్రయాణం చేస్తూ ఉంటారు, వారందరూ కూడా మీ కాపుదల శక్తి ఉంచండి నాయన. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో ఎంతోమంది ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి. ఉదయకాలంలో వారందరూ కూడా ఉద్యోగాలు దయచేయండి నాయన. కిడ్నీ, షుగర్, బీపీ, గుండె జబ్బులు, దీర్ఘకాల వ్యాధులతో ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, శక్తిని బలాన్ని ఇవ్వండి నాయన. మారుమూల ప్రాంతాలలో చాలా చోట్ల ఇంకా సువార్త అందట్లేదు నాయన. అక్కడికి నీ సువార్తకులను పంపి అందరూ కూడా మారు మనసు పొందే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మీరు అక్కడ ఎక్కడ లేదు అని చెప్పన్నారు, దగ్గరలోనే ఉందని అనుకుంటున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలని కోరుకుంటున్నాను. అలాగే తండ్రి, ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది కనుక ప్రియులందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృప సత్య సంపూర్ణుడ, మా ప్రియమైన పరలోకపు రాజా, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నావు తండ్రి. శ్రేష్టమైన, ఉన్నతమైన, ఘనమైన మీ నామస్మరణకు చేయగలిగే కృప ధన్యత అందరికీ కలగాలని కోరుతున్నాను. ఈ చల్లని రెక్కల నీడలో భద్రపరిచి ఈ ఉదయకాలంలో ఈ రోజంతయు కాచి కాపాడండి తండ్రి. ఎంతోమంది కోర్టు గొడవలలో భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు భూ వివాదాలలో తిరుగుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా నెమ్మదిని కలుగజేయండి. వారందరూ కూడా శాంతి సమాధానాన్ని ఇవ్వండి.
వ్యాపారం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటే నాయన, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వారందరూ కూడా మంచి లాభాలను ఇవ్వండి. ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు సొంత గృహాలు లేక. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సొంత గృహాన్ని దయచేయండి. అలాగే దేశ విదేశాల్లో చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది ఉన్నారు నాయన. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారికి నెమ్మదిని కలుగజేయండి ప్రభువా. అక్కడ చేసే పనులు మీరు తోడుగా ఉండండి. మన దేశంలో సరిహద్దుల్లో ఎంతోమంది జవాన్లు కాపలా కాస్తూ ఉన్నారు. వారందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మంచి శక్తిని ఇవ్వండి. చేతి పని చేసుకుని జీవించే వారిని మీరు దీవించండి ప్రభువా. వారు చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతోమంది బిడ్డల వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా వివాహాలు జరిగేలాగాను సహాయం చేయండి తండ్రి. వారి తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా వివాహాలు జరిపించండి ప్రభు. అలాగే ఎంతో కాలం నుంచి సంతానం లేకుండా ఉన్నటువంటి వారు ఉన్నారు నాయన. మ్యారేజ్ అయిన తర్వాత వారందరూ కూడా గర్భఫలం ఇవ్వండి, బిడ్డలను దయచేయండి నాయన. చాలామంది స్త్రీలు గర్భకోశ వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. వారి యొక్క బాధలను తీసివేయండి, వారిని ముట్టండి నాయన. హాస్పిటల్స్ వైద్యం చేసే వైద్యులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే వైద్యంలో మీరు తోడుగా ఉండండి. మీరే పరమ వైద్యుడు తండ్రి. వారు చేసే వైద్యాన్ని మీరు చేసే వైద్యంలాగా చేసి పేషెంట్స్కు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వేసవకాలం మొదలవుతుంది తండ్రి. సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఎంతోమంది వృద్ధులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, సిగురింపుని దయచేయండి నాయన. ఈ రోజంతా ప్రతి ఒక్కరిని కాసి కాపాడండి ప్రభా. ఈ ఉదయకాలంలో మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్.